గుజరాత్ టూర్లో ఇగో ఇక్కడ బయలుదేరి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ, ఈ యూనిటీ దగ్గర కనీసం మ్యాక్సిమం రెండు మూడు రోజులు ఉన్నా సరే సైట్ సీయింగ్ చేయడానికి స్థలం సమయం చాలదని అంటున్నారు. అయితే ఇక్కడ మేము ముఖ్యంగా తీసుకున్నది మూడు టికెట్లు తీసుకున్నాం. ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం చూడడానికి, లోపలికి ఎంట్రన్స్ అవ్వడానికి. అలాగే రెండోది బటర్ఫ్లై పార్క్, సీతా సీతాకోక చిలుకలు ఎక్కువగా ఉండేటటువంటి ప్రదేశం. జంగల్ సఫారీ, పక్షులు మృగాలు ఉండేటటువంటి అడవి. ఇవి మూడు ప్రత్యక్ష ప్రత్యేకంగా ఉన్నాయి ఇక్కడ, అవి తీసుకున్నాం. ఇక నలుగురం కూడా అక్కడ బస్సులో ఎక్కి, బస్సు ఫ్రీ ఇచ్చాడు ఇక్కడ రమేష్ నాని, బ్యాటరీ బస్సు ఫ్రీ ఇచ్చాడు. పక్కనే ఉన్నది అగో అటు పక్కన నర్మదా నది, ఆ కొండల్లోని కనిపిస్తున్నది ఆ చెట్ల తర్వాత. ఇగో ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది నర్మదా నది చూడండి, ఆ నర్మదా నది. ఇంకా నర్మదా నది హారతి గట్టా ఉన్నాయి కానీ మనకి సమయం చాలదని అక్కడితో అలా ఆపేస్తున్నాం. ఉన్న వీడియోలు మరలా చెప్తాను.